Hi friends, welcome to BinVi Mom Recipes. ఈరోజు మన ఛానల్లో టేస్టీగా gongura pulihora ఎలా చేయాలో చూద్దామండి. గోంగూరని ఈ విధంగా పేస్ట్ చేసి పెట్టుకుంటే ఫ్రిడ్జ్లో చక్కగా 6 మంత్స్ వరకు ఫ్రెష్గానే ఉంటుందండి. మనం ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈ విధంగా పులిహోరలాగా కలుపుకోవచ్చు. ఆకుకూరలు హెల్త్కి చాలా మంచిది కదండి. పిల్లలకి అప్పుడప్పుడు ఈ విధంగా చేసి పెట్టండి, మంచిగా తినేస్తారు. ముందుగా బాగా వాష్ చేసుకున్న గోంగూరని కుక్కర్లోకి తీసుకొని కొద్దిగా ఉప్పు, ఒక హాఫ్ స్పూన్ పసుపు, ఒక స్పూన్ ఆయిల్, 2 గ్లాసుల వాటర్ని వేసుకొని మెత్తగా ఉడికించుకోవాలి. ఈ విధంగా మెత్తగా ఉడికిన గోంగూరని వాటర్ తీసేసుకొని మిక్సీ జార్లోకి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ గోంగూరని మెత్తగా పేస్ట్ లాగా చేసుకోవాలి. ఈ గోంగూరని ఈ విధంగా పేస్ట్లా చేసుకున్న తర్వాత ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే చక్కగా 6 మంత్స్ వరకు ఫ్రెష్గానే ఉంటుందండి. అలాగే మనం పప్పు గోంగూర చేసుకున్నప్పుడు కూడా ఈ పేస్ట్ని యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీనికి పోపు ఎలా పెట్టాలో చూద్దాం. స్టవ్ పైన ప్యాన్ పెట్టుకొని 2 స్పూన్ల ఆయిల్ వేసుకొని హీట్ చేసుకోవాలి. తర్వాత కొన్ని పచ్చిమిర్చి, కొన్ని జీడిపప్పు, కొన్ని పల్లీలు కూడా వేసుకొని వేయించుకోవాలి. ఇవన్నీ చక్కగా వేగిన తర్వాత ఒక స్పూన్ ఆవాలు, ఒక స్పూన్ జీలకర్ర, 2 స్పూన్ల శనగపప్పు, 2 స్పూన్ల మినప్పప్పు, కొద్దిగా కరివేపాకు, కొన్ని ఎండుమిర్చి కూడా వేసుకొని వేయించుకోవాలి. పోపు చక్కగా వేగిన తర్వాత దీనిలోకి ఒక హాఫ్ స్పూన్ ఇంగువ, హాఫ్ స్పూన్ సాల్ట్ వేసుకొని వేయించుకోవాలి. మనం గోంగూర ఉడకబెట్టినప్పుడు ఉప్పు వేసాం కాబట్టి సాల్ట్ కాస్త చూసుకొని తగ్గించుకొని యాడ్ చేసుకోండి. తర్వాత దీనిలోకి మనం ముందుగా కుక్ చేసుకున్న రైస్ని కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే సన్నగా తరిగిన కొద్దిగా కొత్తిమీర, మనం మిక్సీ పట్టుకున్న గోంగూర పేస్ట్ని కూడా ఒక 3 స్పూన్స్ యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా గోంగూర పేస్ట్ వేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని చక్కగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలి. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుందండి. తప్పకుండా ఎప్పుడైనా మీరు కూడా ఇలా ఒకసారి ట్రై చేయండి. ఈ విధంగా గోంగూర పేస్ట్ చేసి పెట్టుకుంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు మనం పులిహోర కలుపుకోవచ్చు. చూసారు కదండి, మంచి కలర్తో ఎంత బాగా వచ్చిందో. మీరు కూడా ఎప్పుడైనా ఇలా ట్రై చేసి టేస్ట్ చేయండి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే gongura pulihora రెడీ. మీరు కూడా ఒకసారి ట్రై చేసి టేస్ట్ ఎలా వచ్చిందో కమెంట్లో కమెంట్ చేయండి. ఇంకా మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ హిట్ చేయండి. Thank you for watching.